హాయ్ ఫ్రెండ్స్, మన వయసు అనేది శరీరాన్ని నెమ్మదిస్తుంది, కానీ అది సంతోషాలకి మనం చేయాలనుకున్న పనులకు మాత్రం ఆటంకం ఎట్టి పరిస్థితుల్లో ఉండదు అని నిరూపించారు ఈ ఇద్దరి అక్కా చెల్లెళ్ళు. ఎస్, అక్కా చెల్లెళ్ళు అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఏ చిన్న వయసు అనుకుంటున్నారా? కాదు, దాదాపు ఇద్దరికీ కూడా ఒకరికి ఎనభై ఏడేళ్ల వయసు, ఇంకొకరికి ఎనభై నాలుగేళ్ల వయసు. ఇద్దరు కూడా అహ్మదాబాదులో బైకర్ దాదీస్గా పేరు పొందారు. ఎస్, వాళ్ళిద్దరు కూడా ఈ వయసులో కూడా సింగిల్గా ఇద్దరు స్కూటర్ మీద అలా షికార్లు కొడుతూ కూడా తన మా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. వీరిని చూసిన వాళ్ళందరూ కూడా చాలా ఆశ్చర్యపోతున్నారు. ఎనభై ఏడేళ్ల వయసు ఉన్నటువంటి మందాకిని ఇషా ఎంతో కాన్ఫిడెంట్గా కూడా స్కూటర్ డ్రైవ్ చేస్తుంది. అది కూడా తన పక్క టు స్కూటర్ తన పక్కనే కూర్చోబెట్టుకుని ఎనభై నాలుగేళ్ల తన సోదరిని కూర్చోబెట్టుకొని, మనం వేలు చూస్తుంది కదా, స్కూటర్కి పక్కన ఇంకొక సెకండ్ చైర్ స్కూటర్ని అరేంజ్ చేస్తూ ఉంటారు. అలాంటి స్కూటర్ సహాయంతో వీళ్ళిద్దరూ కూడా వయసుని పక్కన పెట్టి తమ సంతోషాన్ని, తమ ఆనందాన్ని ఈ ఏజ్లో కూడా ఎంజాయ్ చేస్తున్నారు. వయసు ఆనందానికి సంతోషానికి అడ్డు కాదు, it's just number మాత్రమే. అది మన శరీరాన్ని తగ్గిస్తుందేమో కానీ మన ఆనందాలని సంతోషాలని కాదని నిరూపించారు.